సత్యాభిజ్ఞతీర్థ గురుభ్యో నమః. ఇవాళ సత్యాభిజ్ఞ తీర్థుల వారి ఆరాధనా మహోత్సవం. వెంకటేశాద్రిమారభ్య సేతుం తోతాద్రిపూర్వకం గత్వా దిగ్విజయీ పాతు సత్యాభిజ్ఞ గురుత్తమః అని వారి చరమ శ్లోకం. వారి మీద వారి గురించి సత్యాత్మతీర్థుల వారు ఒక స్తోత్రాన్నే చేశారు. చిన్న శ్లోకాలు, ఆరు శ్లోకాలు ఉన్నాయి. వారి చరిత్రను అందులో సంగ్రహించి చెప్పారు. సత్యాభిజ్ఞ తీర్థుల వారి పూర్వాశ్రమ నామధేయం కట్టి వెంకన్నాచార్యులు. వారు సత్య సత్య ధ్యాన తీర్థుల వారి దగ్గర అధ్యయనం చేసి సత్యప్రజ్ఞుల వారి ద్వారా ఆశ్రమాన్ని స్వీకరించారు. దాన్ని చెబుతారు, సత్యధ్యానాప్త సద్విద్య సత్యప్రజ్ఞ కరాబ్జజ సత్యప్రమోద సుగురుహు. పూర్వంలో ఉన్నటువంటి సత్యప్రమోద తీర్థుల వారికి ఆశ్రమాన్ని ఇచ్చి అనుగ్రహించినటువంటి వారు సత్యాభిజ్ఞ తీర్థుల వారు. అటువంటి సత్యాభిజ్ఞుల వారు మమ్మల్ని అనుగ్రహించని, మమ్మల్ని రక్షించని అని సత్యాభిజ్ఞోవతాత్ సదా అని చెబుతారు. వీరు చేసినటువంటి ప్రధానమైనటువంటి కార్యాల్లో మనం చెప్పుకోదగ్గది ముఖ్యంగా ఒకటి, ఆ పద్మావతి క్షేత్రంలో ఒక మీమాంసా పండితుడిని వారు జయించారు. చాలా దివ్యమైనటువంటి వాక్యార్థాన్ని చేసి వారు అక్కడ మధ్వాచార్యుల వారి సిద్ధాంతాన్ని ప్రతిష్ఠ చేసి మీమాంసా సిద్ధాంతం తప్పు అంటే పూర్వ మీమాంసా సిద్ధాంతాన్ని నిరాకరణ చేశారు. దాన్ని చెబుతారు, జిగ్గే పద్మావతి క్షేత్రే మహామీమాంసకంతు యః గురువనుగ్రహ సామర్థ్యాత్ సత్యావిఘ్నోవతాత్ సదా. వారి గురువులైనటువంటి సత్యప్రజ్ఞ తీర్థుల వారి అనుగ్రహంతో ఆ వాదిని జయించారు. జయించి మధ్వమతాన్ని స్థాపన చేశారు. ఇది తిరుచానూరు క్షేత్రంలో. అదేవిధంగా రామసేతుకని యాత్రకు బయలుదేరారు. కానీ అక్కడ ఆ సేతు దర్శనానికి అని, అంటే రామేశ్వరానికి వెళ్ళేటప్పుడు సముద్ర మార్గంలోనే వెళ్ళాలి. ఇప్పటి వలె అప్పుడు సదుపాయాలు ఏవి కూడా లేవు. పడవలో వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు విపరీతమైనటువంటి గాలి, వర్షం, ఇక అందరూ మునిగిపోవాలి, సంస్థాన ప్రతిమలే సముద్రంలోకి వెళ్ళిపోవాలి. ఆ సందర్భంలో వారు గట్టిగా రాముల వారిని ప్రార్థించారు. వారి ప్రార్థనకు అంటే అక్కడ చూసినటువంటి, ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళు ఎంతో మంది చెప్పేవారు, అందరూ ఆ పడవలే తిరగబడిపోవాలి, అంత విపరీతమైనటువంటి గాలి, వర్షం, బీభత్సం. అటువంటి సందర్భంలో వారు గట్టిగా రాముల వారి పెట్టెను పట్టుకొని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తే వారి ప్రార్థనను మన్నించి పూర్తిగా గాలివాన దూరమే అందరూ కూడా నిరాతంకంగా రామేశ్వరాన్ని చేరుకొని తిరిగి మళ్ళీ వచ్చారు అన్నటువంటి దాన్ని చెబుతారు. సింధౌ నిమజ్జమానానౌ రామపేటికయాయుత రక్షితాయత్ తపశ్శక్త్యా సత్యాభిజ్ఞోవతాత్ సదా. ఎవరి తపశ్శక్తి వల్ల వాళ్ళ సమగ్రమైనటువంటి సంస్థానం, శిష్య పరివారం, ఒక రకంగా మఠమే రక్షించబడిందో అటువంటి ఆ మహానుభావులు మమ్మల్ని అనుగ్రహించని అని ప్రార్థన చేస్తారు. అదే సందర్భంలో నవరాత్రిలో కుంభకోణంలో ఆ కుంభకోణ క్షేత్రంలో నవరాత్రి జరుగుతూ ఉన్నది. అప్పుడు ఆ ఒక నారి, ఒక స్త్రీకి భూత బాధ కలిగింది. అప్పుడు ప్రతిరోజు పూజ పిలుచుకొచ్చి కూర్చోబెట్టండి అని చెప్పి తామే తీర్థము, అదేవిధంగా అక్షత మంత్రాక్షతలను రాముల వారి నిర్మాల్యాన్ని ఇచ్చి అనుగ్రహించి ఆ భూత బాధను పరిహారం చేశారు అని. నవరాత్రే కుంభకోణే నారీం భూత అముముచత్ తీర్థ తీర్థాక్షతాది దానీన సత్యాభిజ్ఞోవతాత్ సదా. అటువంటి మహానుభావులు సత్యాభిజ్ఞ తీర్థుల వారు. ఇంకా విశేషంగా మనకు దగ్గర సంబంధం అంటే సత్య ప్రమోద తీర్థుల వారు. వారికి వారి ఉత్కర్షాన్ని సహించినటువంటి కొంతమంది వారికి విషప్రాశనాన్ని చేయిస్తారు. ఆ సందర్భంలో కూడా చాలా వరకు దేహాన్ని సంరక్షించుకొని ఈ సత్య ప్రమోద తీర్థుల వారి పూర్వాశ్రమంలో గుత్తల గుర్రాజాచార్యులు అని వారు వచ్చే వరకు కూడాను వారు దేహాన్ని సంరక్షించుకొని అలాగే ఉంటారు. వారు వచ్చిన వెంటనే వారిని ఆశీర్వదించి ఆశ్రమాన్ని స్వీకరించమని చెప్పేసి వారు బృందావన ప్రవేశాన్ని చేస్తారు. అంతగా వారికి సమస్యగా ఉండింది. అయినా కూడా లోకానికి సత్యప్రమోద తీర్థుల వారిని అనుగ్రహించినటువంటి మహానుభావులు సత్యాభిజ్ఞ తీర్థుల వారు. వారి విశిష్టమైనటువంటి జ్ఞానము, తపస్సు అంతా కూడా సత్యప్రమోద తీర్థుల వారి యందు మనం చూడవచ్చు.
ఒకసారి సత్యప్రమోద తీర్థుల వారికి అనేక కోర్టు కేసులు, ఇబ్బందులు. అప్పుడు సత్యాభిజ్ఞ తీర్థుల వారు, సత్యధ్యాన తీర్థుల వారు కలలో వచ్చి, మీ వెనుక మేము ఉంటాము ఎప్పటికీ కూడాను, నువ్వు ఏమీ చింత చేయొద్దు, యాభై సంవత్సరాలు దిగ్విజయంగా రాజ్యభారాన్ని చేస్తావు అని అనుగ్రహించినటువంటి మహానుభావులు సత్యాభిజ్ఞ తీర్థుల వారు. అంతటి మహానుభావులు సత్యాభిజ్ఞ తీర్థుల వారు. జ్ఞానభక్తి దయాక్షాంతి వినయాది విభూషిత. భక్తుల మీద విశేష భక్తులను విశేషంగా అనుగ్రహించేటువంటి దయాగుణం వారి యందు చూస్తాము అని చెప్పేసి చెబుతారు. అటువంటి జ్ఞానభక్తి వైరాగ్యాదులు సరే సరే వారికి పరిపూర్ణంగానే ఉన్నాయి. విశేషంగా దయ, అదేవిధంగా క్షమించి వదిలిపెట్టేయడం, వారికి అంత అనర్థాన్ని చేకూర్చినా వారికి ఏమీ చేయొద్దు అని చెప్పేసి వారిని మఠం నుండి దూరంగా పంపించి వేస్తారు. వారికి ఏ శిక్షనివ్వకుండా వదిలేస్తారు. దాన్ని చెబుతారు దయాక్షాంతి విభూషిత వినయాది విభూషిత శాంతమూర్తి పరగురు. ఆత్మతీర్థుల వారికి పరమ గురువులు శాంతమూర్తి, చాలా అంటే ఎప్పుడు వారికి కోపం అన్నటువంటిదే లేదు. అంతటి మహానుభావులు సత్యాభిజ్ఞ తీర్థుల వారు. అటువంటి సత్యాభిజ్ఞ తీర్థుల వారు మమ్మల్ని రక్షించని అని చెప్పేసి జ్ఞానభక్తి దయాక్షాంతి వినయాది విభూషిత శాంతమూర్తి పరగురు సత్యాభిజ్ఞోవతాత్ సదా సత్యాత్మభిక్షు రచితం గురుస్తోత్రం పఠేత్తు యః సర్వాభీష్టమవాప్నోతి గురువనుగ్రహ శక్తితః అని వారి గురించి చెబుతారు. అటువంటి మహానుభావులు సత్యాభిజ్ఞ తీర్థుల వారు అని చెప్పేసి. అదేవిధంగా ఇవాళ మరొక మహానుభావులు.